Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం అవినయమపనయ విష్ణో దమయ మనఃశమయ విషయ మృగతృష్ణ భూతదయాం విస్తారయ తారయ సంసార సాగరతః. జనవరి 5, 1884వ తేదీ కథామృతంలో శ్రీరామకృష్ణులు మహేంద్రనాథ్ గుప్తాతో అంటున్నారు, త్యాగం లేకుండా భగవంతుని పొందడం సాధ్యం కాదు. ఒక వస్తువు మీద మరొక వస్తువు ఉందనుకుందాం. మొదటిది తీయకుండా రెండవది ఎలా దొరుకుతుంది? కోరికలేమీ లేకుండా భగవంతుని కొలవాలి. కాకపోతే కోరికలు ఉన్నా శ్రద్ధతో భగవంతుని భజిస్తూ పోతే కోరికలు వాటంతటవే పక్కకి తప్పుకుంటాయి. ధ్రువుడు రాజ్యం కోసం తపస్సు చేశాడు, అయినా భగవంతుని పొందాడు. గాజుపూసలను వెతకపోయి ఎవరికైనా బంగారం దొరికితే వదులుకుంటారా అన్నాడు. ఈ ప్రపంచంలో మనం కోరుకునేవన్నీ గాజుపూసలే, భగవంతుడు బంగారం. ఈ మిరిమిట్లు గొలిపే గాజుపూసలను చూసి మోహపడి మనం బంగారం జాడని తెలుసుకోలేకపోతున్నాము. ఇక్కడ ధ్రువుడి జీవితం మనకి తెలిపేదేమంటే, మొదట్లో కోరికలు పూర్తిగా పోకపోయినా భగవంతుని కొలుస్తూ ఉంటే కోరికలు వాటంతటవే నాశనమవుతాయి. కామా హృదయ నశ్యంతి సర్వే మయి హృది స్థితే అన్నాడు కృష్ణుడు భాగవతం 11వ స్కంధంలో. శ్రీరామకృష్ణుల వారు అన్నారు, తూర్పు వైపు వెళ్లే కొద్దీ పడమర దానంతట అదే దూరం అవుతుంది. కనుక నేను ప్రపంచంలో మునిగి ఉన్నాను, ఆధ్యాత్మిక జీవితం నా వల్ల కాదు అని ఎవరు భయపడనవసరం లేదు. వీరిని వారిని కాకుండా మనం కావలసిన ప్రతిదానికి భగవంతుణ్ణే పట్టుకుంటే ఆయనే మనను దగ్గరకు లాక్కుంటాడు. మనం ఈ విషయాన్ని ధ్రువ చరిత్ర ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వయంభువ మనువు తనయుడైన ఉత్తానపాద మహారాజు ఒకరోజు తన చిన్న భార్య, తన ప్రియమైన రాణి అయిన సురుచి కొడుకు ఉత్తముణ్ణి తన ఒడిలో కూర్చోబెట్టుకొని లాలిస్తున్నాడు. అదే సమయంలో ధ్రువుడు కూడా తండ్రి ఒడిలో కూర్చోబోయాడు. సురుచి భయంతో రాజు సుముఖత చూపలేదు. అది అదనుగా తీసుకుని సురుచి ధ్రువుణ్ణి ఇంకా కవ్వించింది. నువ్వు నా కడుపున పుట్టలేదు కనుక నీకు ఆ అర్హత లేదు. నువ్వు రాజు యొక్క సింహాసనాన్ని కోరితే తపస్సు చేసి శ్రీహరి అనుగ్రహాన్ని పొంది నా కొడుకై పుట్టాలి అంది. పసిప్రాయంలో ఉన్నాడు ధ్రువుడు. ఏడుస్తూ తన తల్లి పెద్దరాణి అయిన సురుచి దగ్గరకు వెళ్ళి జరిగిందంతా చెప్పాడు. ఇటువంటి ఒక్క ఘటన చాలు కాపురాలు పాడవడానికి, మనుషులు కలహాలాడడానికి.
సునీతి ఎంతో బాధపడింది రాజు తన కొడుకుని పట్టించుకోనందుకు. కానీ కాపురంలో చిచ్చు రేపదలుచుకోలేదు. ధ్రువుని సముదాయిస్తూ అంది, సురుచి పలికినది యథార్థమే. ఆమె పట్ల ద్వేషభావం పెట్టుకోకుండా ఆమె చెప్పినట్లు చెయ్యి. ఇతరులకు అశుభాన్ని కోరద్దు. ఎందుకంటే పరులకు దుఃఖాన్ని కలిగిస్తే ఎన్నటికైనా ఆ దుఃఖాన్ని మనమే అనుభవించాల్సి ఉంటుంది. నువ్వు కూడా ఉత్తమునిలాగా రాజసింహాసనంలో కూర్చోవాలంటే శ్రీహరిని ఆశ్రయించు. నీ తాత కూడా శ్రీహరిని ఆరాధించడం ద్వారానే లౌకిక అలౌకిక సుఖాలను పొందాడు అంది. తల్లి కౌన్సిలింగ్ ధ్రువునికి బాగా పనిచేసింది. వెంటనే అతడు శ్రీహరిని కొలిచేందుకు వనాలకు బయలుదేరాడు. మరీ అడవుల్లోకి వెళ్ళిపోతాడని తల్లి భావించి ఉండదు. తండ్రి కూడా చాలా దుఃఖించాడు. కానీ నారదుడు ధ్రువుని క్షేమ సమాచారాలు అతనికి తెలియచేసి సాంత్వన కలిగించాడు. వనాలకు బయలుదేరిన ధ్రువుని దారిలో నారదుడు కలిశాడు. మంచి చెడు తెలియచేశాడు. నీ వయస్సేంటి, ఈ తపస్సేంటి? సనకాది ఋషులు పెక్కు జన్మలు తపస్సు చేసి కానీ భగవద్ అనుగ్రహం పొందలేదు. ఇంత చిన్న వయసులో నీకు మానాపమానాలేమిటి? ఒకవేళ ఉన్నాయే అనుకో, మానాపమానాలు మనిషి తాను చేసుకున్న కర్మల బట్టే పొందుతాడు. కనుక బుద్ధిమంతుడు పరిస్థితిని ఎదుర్కొని దానితో సంతృప్తి పడాలి. గుణాధికాన్ ముదం లిప్సేద్ అనుక్రోశం గుణాధమాత్ మైత్రీం సమానాదన్విచ్చేత్ న తాపైరభిభూయతే. బుద్ధిమంతుడు గుణవంతుణ్ణి చూసి సంతోషపడాలి, గుణహీనుణ్ణి చూసి జాలిపడాలి, సమానుడితో స్నేహం చేయాలి. అటువంటి వారిని తాపత్రయాలు దరిచేరవు. నువ్వు నీ సోదరుని చూసి ఇలా అసూయపడడం తగదు అంటూ ఎన్నో నీతులు చెప్పబోయాడు నారదుడు. ధ్రువుడన్నాడు, నాలో క్షత్రియ స్వభావం ఎక్కువగా ఉంది, వినయం తక్కువగా ఉంది. నా సవతి తల్లి పలుకులు ములుకుల్లా నా హృదయానికి గుచ్చుకున్నాయి. కనుక నీ ఉపదేశం నా మనస్సుకు రుచించట్లేదు. నేను ముల్లోకాల్లోకి మిక్కిలి శ్రేష్టమైనది, మా తండ్రి ముత్తాత ఎవ్వరు పొందని పదాన్ని కోరుతున్నాను, కనుక దాన్ని పొందే మార్గం తెలుపు అన్నాడు. పదం త్రిభువనోత్కృష్టం జిగీషో సాధువర్త్మమే బ్రూహి అస్మత్ పితృభిర్బ్రహ్మన్ అన్యైరపి అనధిష్ఠితం. నారదుడు సంతోషంతో ధ్రువుడికి ఎన్నో ఉపదేశాలు ఇచ్చాడు. ఎక్కడ తపస్సు చేయాలి, ఎలా చేయాలి, భగవంతునిపై మనస్సును ఎలా నిలపాలి, నారాయణుని రూప సౌందర్యాలు ఎటువంటివి, ఏ మంత్రాన్ని జపించాలి అన్నీ తెలిపాడు.
ఇలా ధ్యానిస్తే నీ మనస్సు పరమానంద భరితమవుతుంది. అప్పుడు ఆ నారాయణ పాదపద్మాల నుంచి వెనక్కి తిరిగి రావడానికి కూడా మనసుకు ఒప్పదు. అంటే ఈ జగత్తులో ఇంకేమీ కోరాలనిపించదు. కనుక నువ్వు మధువనానికి వెళ్ళి తపస్సు చెయ్యి అని చెప్పి వెళ్ళిపోయాడు. ధ్రువుడు నారదుడు చెప్పినట్లే మధువనానికి వెళ్ళి పరమ ఏకాగ్ర చిత్తంతో ఉపాసన చేశాడు. కఠోరత మాత్రం చాలా ఎక్కువ మోతాదులోనే చేశాడు, అందరికీ విస్మయం కలిగించేటంతగా. అతడు మొదటి నెలలో 3 దినాలకు ఒకసారి రేగుపండ్లు, వెలగపండ్లు మొదలైన వాటిని ఆహారంగా స్వీకరిస్తూ శ్రీహరిని ఉపాసించాడు. రెండవ నెలలో 6 రోజులకు ఒకసారి ఎండిపోయిన తృణాలను, ఆకులను మాత్రమే తింటూ తపస్సు చేశాడు. మూడవ నెలలో 9 రోజులకు ఒకసారి జలాన్ని మాత్రం స్వీకరించి భగవంతుణ్ణి ఉపాసించాడు. నాలుగవ నెలలో శ్వాసను నిరోధించి 12 రోజులకు ఒకసారి వాయుభక్షణం మాత్రం చేస్తూ తపమాచరించాడట. ఐదవ నెల నుండి శ్వాసను కూడా పూర్తిగా నిరోధించి పరబ్రహ్మను ధ్యానిస్తూ ఒంటి కాలిపై స్థాణువులా నిలబడి తపమాచరించాడు. తన మనస్సుని ఎటు పోనీయకుండా నిలకడగా నిలిపాడు. హృదయంలో శ్రీహరి దివ్య రూపాన్ని దర్శించాడు. మహదాది తత్వాలకు ఆధారం ప్రకృతి పురుషుల అధీశ్వరుడైన పరబ్రహ్మను తన మనస్సులో ధారణ చేశాడు. అతని తపస్సు ప్రభావానికి ముల్లోకాలు కంపించాయి. అతని కాలి బొటనువేలి ఒత్తిడికి ఒక బలిష్టమైన ఏనుగు ఎక్కితే దాని బరువుకు ఒక నావ ఎలా ఊగుతుందో భూమి కూడా అలాగే ఊగుతూ ఒకవైపుకి వంగిపోయిందట. అతని ప్రాణవాయువులతో సమస్త విశ్వానికి అభిన్న స్థితి ఏర్పడింది. కనుక సకల జీవుల శ్వాసక్రియలు ఆగిపోయాయి. అతడు శ్వాస నిరోధించినప్పుడు అందరి శ్వాసక్రియలు ఆగిపోయాయి. భయంతో దేవతలందరూ విష్ణువు వద్దకు పరిగెత్తారు. ఇతను మరీ పసిబాలుడు కనుక తన తపస్సుతో ఇంత ఉపద్రవం తెస్తాడని వారంతా అనుకోలేదు. తన పదవి పోతుందేమోనని ఇంద్రుడు భయపడలేదు. యవ్వనంలో ఉన్నవాడైతే అప్సరసులను పంపి విఘ్నం కలిగించేవారేమో. ఇప్పుడు వారు పరిస్థితి శృతి మించాక ఈ బాలుని తపస్సుని గమనించారు. వారి భయాన్ని చూసి విష్ణుమూర్తి అన్నాడు, మీరేం భయపడని అవసరం లేదు. ధ్రువుడు తన చిత్తాన్ని విశ్వాత్ముడైన నాలో లీనం చేశాడు. అతనికి నాతో అభేద స్థితి సిద్ధించింది కనుక అతడు ప్రాణాలను నిరోధించడం వల్ల మీ అందరి శ్వాసక్రియలు ఆగిపోయాయి. నేను ఆ బాలుణ్ణి ఈ దుష్కరమైన తపస్సు నుండి విరమింపచేస్తాను, మీరు నిర్భయంగా వెళ్ళండి అని దేవతలకు సాంత్వన పలికాడు. ఇక్కడ మధువనంలో ఏం జరుగుతోంది? సవై ధియా యోగ విపాక తీవ్రయా హృత్పద్మకోశే స్ఫురితం తడిత్ప్రభం తిరోహితం సహసైవోపలక్ష్య బహిస్థితం తదవస్థం దదర్శ.
ధ్రువుడు నారాయణుణ్ణి హృదయంలో ధ్యానిస్తూ ఉన్నాడు. ఆయన ఎదుట ప్రత్యక్షం కాగానే అతని హృదయంలోని రూపం తిరోహితమైంది. అతను కన్నులు తెరిచి చూసేసరికి ఆ దివ్యమంగళ స్వరూపుడు ఎదురుగా నిలబడి ఉన్నాడు. తద్దర్శనేన ఆగత సాధ్వసక్షిత వవందతాంగం వినమయ్య దండవత్ దృగ్భ్యాం ప్రపశ్యన్ ప్రపిబన్నివ అర్భకః చుంబన్ నివాస్యేన భుజైరివ ఆశ్లేషన్. ధ్రువుడు సంభ్రమాశ్చర్యాలతో దండవత్ ప్రణామం చేసి స్వామి అద్భుత రూపాన్ని తనివితీర తిలకిస్తున్నాడు. మనస్సులోనే స్వామిని ఆలింగనం చేసుకున్నట్లు ఊహించుకుంటున్నాడు. తర్వాతి రెండు శ్లోకాలు ఇంకా మధురమైనవి. సతం వివక్షంతమతద్విదం హరి జ్ఞాత్వాస్య సర్వస్య చ హృద్యవస్థితః కృతాంజలిం బ్రహ్మమయేన కంబునా పస్పర్శ బాలం కృపయా కపోలే. ధ్రువుడు కృతాంజలి అయి స్వామిని స్తుతిద్దామని నోరు తెరిచాడు. చిన్నవాడు కావడంతో మాటలు రాలేదు. సర్వభూతాంతర్యామి అయిన శ్రీహరి అతని మనోభిలాషను గ్రహించి వేదమయమైన తన శంఖంతో బాలుడి కపోలాన్ని స్పృశించాడు. సవై తదైవ ప్రతిపాదితాం గిరం దైవీం పరిజ్ఞాత పరాత్మ నిర్ణయః తం భక్తిభావో అభ్యగృణాదసత్వరం పరిశ్రితోరుశ్రవసం ధ్రువక్షితిః. స్వామి స్పర్శతో అతనిలో దైవీ వాక్శక్తి లభించింది. అనన్య భక్తితో ఆశువుగా స్వామి గుణగానం చేశాడు. సకల ప్రాణుల్లో అంతర్యామివై ఉన్న నీకు నమస్కారం. నువ్వు కల్పతరువు వంటి వాడివి. జనన మరణ సంసార బంధాల నుండి విముక్తిని ప్రసాదిస్తావు. అయినా నీ మాయతో బుద్ధిభ్రమ కలిగి మనుషులు ఇతర కోరికలతో నిన్ను పూజిస్తుంటారు. ఈ జగత్తంతా నీ స్థూల రూపం. దీనికి అతీతమైన అవాంగ్మానస గోచరమైన నీ నిర్గుణ రూపాన్ని మేము ఎరుగము. నువ్వు అనాదివి, ఆది పురుషుడవు, అనంతుడవు, ఆనందమయుడవు, పరబ్రహ్మ స్వరూపుడవు. అలాంటి నిన్ను నేను శరణుజొచ్చుతున్నాను. నిత్యం నిన్ను సేవించే నీ భక్తుల సాంగత్యాన్ని నాకు కలిగించు. చివర్లో అన్నాడు ధ్రువుడు, నీ నిజమైన భక్తుడు నీ పాదపద్మాల చెంత స్థానాన్ని తప్ప వేరే ఏ కోరికను కోరడు. అయినప్పటికీ ఆవు తన దూడకు పాలివ్వటమే కాక అన్ని రకాల కాపాడినట్లు నువ్వు నీ భక్తులపై అనుగ్రహాన్ని వర్షిస్తుంటావు. ధ్రువుడు ఇలా స్తుతించాడే కాని ప్రత్యేకించి తన కోరికను వెలిబుచ్చలేదు. చిన్న పిల్లవాడు కనుక రోషంలో ఇంటి నుండి బయలుదేరే ముందు తాత ముత్తాతలు కూడా పొందని ఉన్నత పదవిని పొందాలి అని అనుకున్నాడు. కానీ ఆ పదవేమిటో అతడికే తెలియదు. అతని తాత ముత్తాతలేం సామాన్యులు కారు. తాత స్వయంభువ మనువు, ముత్తాత సాక్షాత్ సృష్టికర్త అయిన బ్రహ్మ.
వారిని మించిన ఉన్నత స్థానం కావాలని తెలియకుండానే కోరి ఈ బాలుడు తపస్సు ప్రారంభించాడు. భక్త పరాధీనుడైన భగవంతుడు అతడి భక్తికి తపస్సుకి మెచ్చి ఇలా అన్నాడు, నీ సంకల్పం గురించి నాకు తెలుసు. అతి దుర్లభం సర్వోన్నత స్థానమైన ధ్రువలోకాన్ని నీకు ప్రసాదిస్తున్నాను. తేజోమయం శాశ్వతమైన ఆ లోకాన్ని ఇంతవరకు ఎవ్వరూ పొందలేదు. దాని చుట్టూ గ్రహాలు నక్షత్రాలు సంచరిస్తుంటాయి. కల్పాంతంలో లోకాలన్నీ అంతరించిన ధ్రువమండలం మాత్రం నిలిచి ఉంటుంది. సప్తర్షులు కూడా దాని చుట్టూ ప్రదక్షిణ చేస్తారు. నువ్వు ఇప్పుడు ఇంటికి తిరిగి వెళ్ళు. 36,000 సంవత్సరాలు భూలోకాన్ని ధర్మబద్ధంగా పరిపాలించి ఆపై ధ్రువమండలాన్ని చేరుకుంటావు అని చెప్పి విష్ణువు అంతర్ధానమయ్యాడు. రాజ్యాన్ని పాలించేవారు ఋషి లక్షణాలు కూడా కలిగి ఉంటే వారిని రాజర్షులు అంటారు. ఇటువంటి రాజర్షుల అవసరం సమాజానికి చాలా ఉంది. అందుకే భగవంతుడు అతన్ని మొదట రాజుగా తన భక్తుడిగా భూమిని పాలించి ఆ తరువాత ధ్రువమండలాన్ని చేరుకోమని సూచించాడు. ప్రహ్లాదుడి విషయంలో కూడా చూశాము. ప్రహ్లాదుడికి భగవంతుని పట్ల భక్తి తప్ప వేరే కోరిక లేదు. అయినా అతన్ని కల్పాంతం వరకు రాజ్యాన్ని పరిపాలించి ఆపై నా వద్దకు రాగలవు అని విష్ణుమూర్తి చెప్పాడు. ఎందుకంటే గీతలో చెప్పినట్లు యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనాః స యత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. సమాజంలో గొప్పవారు అనుసరించే మార్గాన్ని సామాన్యులు కూడా అనుసరిస్తుంటారు. కనుక ఇక్కడ విష్ణుమూర్తి ధ్రువుని 36,000 సంవత్సరాలు రాజ్యాన్ని పాలించి ఆపై ధ్రువమండలానికి అధిపతి కమ్మని చెప్పాడు. ఇక్కడ మైత్రేయ మహర్షి విదురుడికి ఈ కథ చెబుతూ అన్నాడు, తన మనోరథం తీరినా ధ్రువునికి సంతృప్తి కలగలేదు. నాతి ప్రీతో అభ్యగాత్ పురం, ఎక్కువ సంతోషం లేకుండానే తన పురానికి వెళ్ళాడు అని. విదురునికి వెంటనే ధర్మ సందేహం కలిగింది. జన్మజన్మల తపస్సు చేసిన శ్రీహరి దర్శన భాగ్యం లభించడమే కష్టం. ఒక్క జన్మలోనే, అది చిన్న వయసులోనే అటువంటి అదృష్టాన్ని పొంది కూడా ధ్రువుడు తనను తాను అకృతార్థుడిగా ఎందుకు భావిస్తున్నాడు? విదురుని ధర్మ సందేహానికి మైత్రేయ మహర్షి ఈ విధంగా జవాబిచ్చాడు. విదుర, ధ్రువుని హృదయం అతని సవతి తల్లి సురుచి యొక్క వాగ్బాణాలతో గాయపడి ఉంది. కనుక అతడు దానికి విరుగుడుగా తపస్సు ప్రారంభించాడే కాని ముక్తి కామనతో చెయ్యలేదు. రోషంతో తాత ముత్తాతలకు కూడా లభ్యం కాని ఉన్నత స్థానం కావాలి అనుకున్నాడే కాని ఆ విష్ణువు యొక్క పరమపదం కావాలని కోరుకోలేదు. ఇప్పుడు భగవద్ దర్శనంతో అతని మనోమాలిన్యం ప్రక్షాళితమైంది. ఇప్పుడు అతడు పరితపిస్తున్నాడు అని మనం మొదట్లో కథామృతంలో శ్రీరామకృష్ణులు ధ్రువుని గురించి చెప్పిన మాటలు చెప్పుకున్నాం.
కొన్ని పుస్తకాల్లో ధ్రువుడు ఈ విధంగా అన్నట్లు చెప్పబడి ఉంటుంది. గాజు పూసలను వెతకబోయి బంగారం దొరికితే ఎవరైనా వదులుకుంటారా? బంగారాన్ని వదులుకొని మళ్ళీ గాజు పూసల్ని ఎవరైనా కోరతారా అని. ఇక్కడ భాగవతంలో మైత్రేయ మహర్షి అంటున్నాడు, ధ్రువుడు ఇలా తలపోశాడు, సనకాది మహామునులు ఎన్ని జన్మలు తపస్సు చేసి భగవంతుని పొందారు, నేను 6 నెలల్లోనే భగవత్ సాక్షాత్కారాన్ని పొందాను, కానీ నాకు ఇంకా దేహాభిమానం పోలేదు. నా మూర్ఖత్వం ఎటువంటిదో చూడండి. సంసార బంధాలు ఛేదించే భగవత్ సాక్షాత్కారాన్ని పొంది కూడా అనిత్యమైన వస్తువుని కోరుకున్నాను, నిత్యమైన బ్రహ్మానందాన్ని కోరలేకపోయాను. దేవతలు నా బుద్ధిని కలుషితం చేసి ఉంటారు, అందుకే నారద మహర్షి హితోపదేశాన్ని తలకెక్కించుకోలేకపోయాను. రాజ్యం కోసం, గొప్ప స్థానం కోసం తపస్సు చేశానా? మృతుడైన వాడికి చికిత్స చేసినట్లు నా కోరిక వ్యర్థమైంది. ఒక నిర్ధనుడు చక్రవర్తిని ప్రసన్నుని చేసుకుని వడ్లగింజలు యాచించినట్లు ఆత్మానందప్రదుడైన శ్రీహరిని పొంది మూర్ఖత్వంతో అనిత్యమైన అభిమానాన్ని పెంచే రాజ్యాన్ని కోరుకున్నానా అని అనుకున్నాడు అని మైత్రేయ మహర్షి విదురునికి చెబుతున్నాడు. అయితే నిజానికి ధ్రువుడు మళ్ళీ గాజుపూసల వెనుక పోలేదు, బంగారాన్ని ఏం వదులుకోలేదు. శ్రీహరి ఆదేశం మేరకు భగవద్భక్తునిగానే రాజ్యాన్ని పరిపాలించాడు. ఆ తర్వాత తన కుమారుని రాజ్యాభిషిక్తుణ్ణి చేసి తపస్సుకై బదరికాశ్రమానికి వెళ్ళాడు. చివర్లో శ్రీహరి ప్రసాదించిన ధ్రువ లోకానికి వెళ్ళి ఈనాటికి మనందరికీ మార్గదర్శిగా ఉన్నాడు. ధ్రువుడు ఈనాటికి దృఢ నిశ్చయానికి, స్థిరమైన భక్తికి మారుపేరు. కనుక మనం ధ్రువుని ప్రేరణగా తీసుకుందాం.